హాయ్ వ్యూయర్స్, చూడండి ఈ గోధుమలు ఎలా ఉన్నాయో. జనరల్గా అందరం ఎక్కువగా తెల్ల గోధుమలు, వైట్ గోధుమలు వాడతాం కదా, కానీ ఇవి ఎర్ర గోధుమలు, రెడ్ గోధుమలు. వీటిని యవలు అని పిలుస్తారు. ఇవి కొంచెం సన్నగా, అంటే తెల్ల గోధుమల కంటే కొంచెం సన్నగా పొడుగ్గా రెడ్ కలర్లో, కొంచెం రైట్ లైట్ రెడ్ కలర్లో ఉంటాయి. ఈ ఎవలులో Gluten తక్కువగా ఉంటుంది. తెల్ల గోధుమల కంటే టెన్ టైమ్స్ మంచివి ఆరోగ్యానికి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వీటిని రవ్వ చేసుకొని ఉప్మాలా తినొచ్చు, లేదా ఇలా చపాతీలా ఎర్ర గోధుమల పిండితో చపాతీ చేసుకోవచ్చు. చపాతీ కాస్త రెడ్ కలర్లో ఉంటుంది, కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. అండ్ ఈ చపాతీ, దీంతో చేసిన చపాతీ చాలాసేపటి వరకు కూడా మెత్తగా ఉంటుంది. అయితే ఈ చపాతీ పిండి తడిపేటప్పుడు తక్కువ నీళ్లు పడతాయి. సో కొంచెం నీళ్ళతోటే జాగ్రత్తగా పిండిని నీట్ చేసుకుని మెల్లిగా జాగ్రత్తగా పిండి డౌని ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ పిండి తడిపేటప్పుడు కొంచెం ఒక రెండు చుక్కలు అలా ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటే కొంచెం జాగ్రత్తగా మనము పిండి తడుపుకోవచ్చు. డౌ చాలా బాగా వస్తుంది. ఇలా రౌండ్గా చపాతీ ప్రిపేర్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఎర్ర గోధుమల చపాతీ రెడీ అవుతుంది. కానీ ఈ ఎర్ర గోధుమలు ఎవలు మాత్రం చాలా కాస్ట్లీ. తెల్ల గోధుమలకి డబుల్ కాస్ట్ అయినా పర్లేదు, హెల్త్ is wealth కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.